Hi friends, Andhra Pradesh రాష్ట్రంలో ఉన్నత న్యాయస్థానం నుంచి మనకు హైకోర్టులో నోటిఫికేషన్ అయితే మనకు విడుదలవ్వడం జరిగింది. మొత్తం పదహారు వందల ఇరవై నోటిఫికేషన్ అయితే మనకు విడుదలవ్వడం జరిగింది. ఇక్కడ మనకు డీటెయిల్స్ తెలుసుకుందాం. ఇక్కడ మీరు అమరావతి టీచర్స్ డాట్ కామ్ అది క్లిక్ చేశాక మీకు ఇక్కడ A P High Court recruitment notification two thousand twenty five online అప్లికేషన్గా click చేయండి. క్లిక్ చేశాక మీకు ఈ విధంగా వస్తుంది. ఇక్కడ పైకి స్క్రోల్ చేయండి. ఇక్కడ మనం డీటెయిల్స్ అయితే తెలుసుకోవచ్చు. A P High Court recruitment two thousand twenty five, ఇక్కడ organisation Andhra Pradesh High Court recruitment two thousand twenty five year, అలాగే వేకెన్సీ పోస్టు sixteen hundred twenty one పోస్టులు, పదహారు వందల ఇరవై పోస్టులు. ONLINE అప్లికేషన్, ఇక్కడ వెబ్సైట్ కూడా ఇవ్వడం జరిగింది. ఇక ఇది కాంట్రాక్టర్ బేస్ కాదు, గవర్నమెంట్ జాబ్స్ నో నోటిఫికేషన్ ఇది. ఇక్కడ చూడండి, కేటగిరీ గవర్నమెంట్ జాబ్స్. ఇక్కడ A P High Court notification two thousand twenty five అయితే మనకు మే సిక్స్త్న నోటిఫికేషన్ విడుదలైంది. కానీ మే థర్టీన్త్ నుంచి మనకు రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవచ్చు, అప్లై చేసుకోవచ్చు. లాస్ట్ డేట్ అయితే మనకు జూన్ సెకండ్ అయితే ఇవ్వడం జరిగింది. June second night eleven fifty nine P M వరకు అయితే మనకు అందుబాటులో ఉంటుంది. ఆన్లైన్లో అప్లై చేసుకోండి. అదేవిధంగా ఇక్కడ A P High Court vacancy twenty five ఉంది కదా, ఇక్కడ మనకు వేకెన్సీ ఎంత ఉన్నాయని చూసుకుందాం. ఆఫీస్ సబార్డినేట్ ఇక్కడ సిక్స్ హండ్రెడ్ ఫిఫ్టీ వన్ పోస్టులు ఉన్నాయి. జూనియర్ అసిస్టెంట్ two thirty post, field assistant fifty six, examiner thirty two, stenographer eighty, driver light vehicle twenty eight, typist one sixty two, record assistant twenty four, process server one sixty four, copyist one ninety four. Total వచ్చేసి మనకు సిక్స్టీన్ హండ్రెడ్ ట్వంటీ వన్ పోస్టులు అయితే మనకు నోటిఫికేషన్ అయితే ఇవి ఇచ్చారు. అలాగే దీని యొక్క క్వాలిఫికేషన్ అనేది ఏ విధంగా ఉంటుంది అనేది చూసుకుందాం. ఇక్కడ జూనియర్ అసిస్టెంట్కు బ్యాచిలర్ డిగ్రీ, అలాగే స్టెనోగ్రాఫర్కు bachelor degree, typist typing skills skills ఉండాలి. అలాగే ఇంగ్లీష్ high grade, typist bachelor degree, అలాగే typist in English high grade, అలాగే field assistant bachelor degree, examiner intermediate qualification, copyist intermediate qualification, English typist high grade, record assistant intermediate pass, అలాగే డ్రైవరు సెవెంత్ పాస్ అయి ఉండాలి, వ్యాలిడిటీ డ్రైవింగ్ లైసెన్స్ అయి ఉండాలి. అలాగే process server tenth class pass, S S C pass, office subordinator seventh class pass అయి ఉండాలి. అయితే ఇక్కడ సెలక్షన్ అనేది ఏ విధంగా చేస్తారంటే ఇక్కడ స్టెనోగ్రాఫర్కు రైటన్ టెస్ట్ ఉంటుంది, ఇంగ్లీష్ టైపింగ్ స్కిల్ ఇంగ్లీష్ ఉంటుంది. అలాగే document verification, junior assistant written test, document verification, టైపిస్ట్కు written test, English typist skill test, document verification, అలాగే ఫీల్డ్ అసిస్టెంట్కు రైటన్ టెస్ట్, డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది. Examiner written test and document document verification, అలాగే కాపిస్ట్కు written test, English typist skill test, document verification, అలాగే డ్రైవర్కు రైటన్ టెస్ట్ ఉంటుంది, డ్రైవింగ్ స్కిల్ టెస్ట్ ఉంటుంది, అలాగే డాక్యుమెంట్ వెరిఫికేషన్, మెడికల్ టెస్ట్ కూడా ఉంటుంది డ్రైవర్కు. అలాగే ప్రాసెస్ సర్వర్కు written test, document verification, office సబార్డినేట్కు written test, document verification, record అసిస్టెంట్కు written test and document verification. ఈ విధంగా అయితే మనకు డీటెయిల్స్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే ఇంకా మరిన్ని పూర్తి డీటెయిల్స్ తెలుసుకోవాలంటే మీకు ఏ పోస్ట్ అయితే ఇందులో మీకు అప్లై చేసుకోవాలనుకుంటున్నారో దాని మీద ఇక్కడ డౌన్లోడ్ పీడిఎఫ్ ఫైల్ ఉంది కదా, ఇక్కడ మీరు క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా మనకు ఫీల్డ్ పీడిఎఫ్ ఫైల్ అయితే మనకు డిస్ప్లే అవ్వడం జరుగుతుంది. మీకు ఏదైతే పోస్ట్ గురించి ఇన్ఫర్మేషన్ కావాలో ఇక్కడ క్లారిటీగా మనం డౌన్లోడ్ చేసుకొని అయితే చూసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్ కొరకు మా ఛానల్ని రెగ్యులర్గా చూస్తూ ఉండండి. Okay friends.